నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేపు ఇరవయో తారీఖు సెంట్రల్ లేబర్ ఆఫీస్ ధర్నాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కార్మికులను బానిసత్వంలోకి నెట్టే నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, చేయాలి.
ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పన్నెండు గంటల పని విధానాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
మేడేను ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడు
కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, కార్మిక హక్కులని, సెక్యులరిజాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం,
ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని, కార్మిక హక్కుల్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడు
భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని ఎత్తేసే కుట్రను ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
రెన్యువల్ లేదని చెప్పని కార్డులను రద్దు చేసే కుట్రను ఆపాలి. భవన నిర్మాణ సంక్షేమ చట్టాన్ని కాపాడుకుందాం.
ఆపాలి, ఆపాలి. కాపాడుకుందాం, కాపాడు
ఎనిమిది గంటల పనిదినాన్ని, కార్మిక హక్కులను, చట్టాలను కాపాడుకుందాం.
కాపాడుకుందాం.
రేపు ఇరవయో తేదీ సెంట్రల్ లేబర్ ఆఫీస్ ధర్నాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.